కొడవలూరు మండలం మింక్లింపేట రోడ్డులో మూడు రోజుల క్రితం జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. శనివారం స్థానిక పోలీస్ స్టేషన్లో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించి హత్యకు పాల్పడ్డారు. నిందితులను పోలీసులు మీడియా ముందు హాజరుపరిచారు. డీఎస్పీ మాట్లాడుతూ ఆస్తి కోసం భార్య బిడ్డలే హత్యకు పథకం రచించారన్నారు. ఎనిమిది మందిని కిరాయికి మాట్లాడుకుని హత్య చేశారని తెలిపారు.
ఈ విధంగా సాంకేతిక సీసీ కెమెరాలు నేరాలు
Sir one second.
ఈ విధంగా సాంకేతిక సీసీ కెమెరాలు నేరాలు రైట్ డ్రైవర్ దగ్గర ఎస్ఐ గారు రమ్మని కోటి చేరెడ్డి జామున సుమారు ఐదున్నర ప్రాంతంలో కొడవలూరు మండలంలోని మిక్లింపేట రోడ్లో గుర్తు తెలియని దుండగులు కొంతమంది దేవళ్ళ రమేష్ అనే వ్యక్తిని హత్య చేసి వెళ్ళారనే సమాచారం మేరకు మా కొడవలూరు ఎస్ఐకి రాగా ఎమ్మడే మా ఇన్స్పెక్టర్ కొడవలూరు ఇన్స్పెక్టర్ గారు సురేంద్రబాబు, అలానే కొడవలూరు ఎస్ఐ గారు వారి సిబ్బంది దాని ఈ సమాచారాన్ని నాకు మా ఎస్పీ గారికి అందించారు. ఫస్ట్ దాని మీద స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అసలు ముందు హత్యకి దారి తీసిన పరిస్థితులు ఏంటి, ఎవరు చేశారో ఏంటి అనే దాని మీద వాళ్ళ తమ్ముడు రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఎమ్మడి ప్రత్యేక బృందాలు ఈ హత్య కారణాలు, అలానే పూర్వాపరాలు, దానికి సంబంధించిన ఇష్యూస్ సంబంధించిన అన్ని విచారించుకుంటూ ఆ క్రమంలో ఈ హత్యని దేవళ్ళ రమేష్ కుమారుడు అజయ్ వాళ్ళ మదరు కుట్రతోటి కొంతమంది కిరాయి మనుషుల్ని ఉచ్చి నుంచి మాట్లాడుకొని తండ్రిని హత్య చేశారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య దేవళ్ళ సులోచనమ్మ రమేష్కి సుమారు ఇరవై సంవత్సరాలు అయింది వాళ్ళిద్దరు విడిపోయి కుటుంబ కలహాల వల్ల. అయితే ఈ రమేష్కి వేరే ఆవిడతోటి సంబంధం ఉంది. ఆ సంబంధం విషయంలో ఆవిడ కొడుకు ఈ రమేష్ దగ్గర ఉండి పని నేర్చుకుంటా ఉన్నాడు. ఈ రమేష్ అల్యూమినియం సామాన్లు అమ్ముతూ అలానే స్క్రాప్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. చిన్న కొడుకు కూడా అదే బిజినెస్ చేస్తూ ఉంటాడు. తండ్రి ఆస్తి వేరే వాళ్ళకి పెడతారనే ఉద్దేశంతో తండ్రిని హత్య చేయాలనే సంకల్పంతో, తల్లి ప్రోద్బలంతో ఈ కిరాయి మనుషులు మాట్లాడుకోవడం జరిగింది. మా ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు, అలానే ఎస్ఐలు కోటిరెడ్డి, అలానే నరేష్ బృందాలు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి ఈ కిరాయి హత్యకు దారితీసిన పరిస్థితులతోటి దానికి సంబంధించిన వెహికల్ని, అలానే ఆ కిరాయిలో మాట్లాడుకున్న నగదుని సీజ్ చేసి ఈరోజు మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు రిమాండ్ చేయడానికి సిద్ధమయ్యారు. మా ఎస్పీ జి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ సౌజన్య మేడం గారి ఆధ్వర్యంలో ఈ హత్యకు సంబంధించి టెక్నికల్ ఇన్వెస్టిగేషను సపోర్టు మొత్తం వారు అందించారు. వెంబడే ఇమీడియట్గా ముద్దాయిల్ని పట్టుకోవడం, రిమాండ్ చేయడం జరుగుతుంది. ఎస్పీ గారు గతంలో ఇక్కడ హిజ్రా హత్య ఒకటి జరిగింది, హాసిని హత్య, అలానే ఇప్పుడు కూడా జరిగిన రెండో హత్యలో కూడా అది ఈ రెండు హత్యల్లో కూడా ఆయన చాలా చాకచక్యంగా తన ఎస్ఐ సిబ్బందులతో అందరితో కలిసి మంచి వేగవంతంగా దర్యాప్తు చేసి ముద్దాయిల అదుపులో తీసుకోవడం అయింది. ముఖ్యంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది లేదని చెప్పి మా ఎస్పీ గారు పలుసార్లు హెచ్చరించడం జరిగింది. అలానే ఈ హత్యకు దారితీసిన పరిస్థితులు, పూర్వాపరాలన్నీ విచారించిన మేరకు దీంట్లో ఇంకా ఇంకా ఇద్దరు ముద్దాయిలు మనకి పరారులో ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాము. ప్రస్తుతానికి దొరికిన ఈ ఐదుగురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. వీరందరికీ ఎస్పీ గారు ప్రత్యేకమైన రివార్డు ప్రకటించారు. అవి రేపు అందిస్తారు. Thank you.